AV NEWS స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామంలో చూసినా స్థానిక సంస్థల హడావుడి నడుస్తూ ఉన్నది. ప్రజల్లో ఎక్కడ ఏ గ్రామంలో చూసినా కూడా సర్పంచ్, వార్డు మెంబర్ల చర్చ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు మనం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం పర్వతగిరి మండల కేంద్రంలో ఉన్నాం. పర్వతగిరి మండలంలో ఈ మన మండల కేంద్రంలో పర్వతగిరి గ్రామంలో మూడు ప్రధాన పార్టీల నుంచి సర్పంచ్ అభ్యర్థులు బరిలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇప్పుడు మనం బీజేపీ పార్టీ బలపరిచినటువంటి బొట్ల మధు గారు సర్పంచ్ అభ్యర్థి ఉన్నాం. చెప్పండి, ఎలా ఉంది అసలు సర్పంచ్? ఇప్పుడు మన సర్పంచ్గా మీరు పోటీ చేస్తున్నారు కదా, పర్వతగిరి మండల కేంద్రంలో ఏ రకంగా ప్రజలు మీరు ప్రచారంలో ఏ రకంగా ప్రజలు నిన్ను రిసీవ్ చేసుకుంటున్నారు?
నమస్కారం పర్వతగిరి గ్రామ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులకి. ప్రచారం అద్భుతంగా సాగుతూ ఉంది. గడప గడపకి వెళ్తూ ఉన్నాను. గత మాజీ ఎమ్మెల్యే గారి సమక్షంలో నేను తిరిగిన సందర్భాలు గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో పెద్దలతో తిరిగాను కాబట్టి అనేక విషయాల గురించి నాకు అప్పుడు అవగాహన ఉండేది. అనేక సందర్భాలలో వారికి వచ్చిన సమస్యల విషయంలో మాజీ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకొచ్చి పరిష్కరించడం కాబట్టి గడప గడపకి వెళ్ళిన సందర్భాలలో స్వాగతం పలుకుతూ ఉంటూ అభివృద్ధి చేసే మిమ్మల్ని మేము ఆశీర్వదిస్తాం, ముందుకెళ్ళు బిడ్డ అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది.
మీరు ఇప్పుడు ఒక యువకునిలాగా ఉన్నారు. ఇప్పుడు భవిష్యత్తులో కానీ గతంలో కానీ మీరు రాజకీయంలో ఏదంటే రాజకీయ ప్రస్థానం ఏముంది? గతంలో ఏమైనా రాజకీయంగా ఏమైనా పదవుల అభివరించిందా, లేదు ఇంకేమైనా? ఇది ఇదే ఫస్ట్ టైం?
వాస్తవానికి నా రాజకీయ ప్రస్థానం అనేది తెలంగాణ ఉద్యమకారుడిగా స్టార్ట్ అయింది. ఉద్యమకారుడిగా ఒక రెండు మూడు వందల మంది మేము అప్పుడు ఉండేవాళ్ళం. అప్పుడు జేఏసీ నడిపించడం, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఆరూరి రమేష్ గారు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గెలిచిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాలు ప్రత్యక్ష రాజకీయాల్లో ఎమ్మెల్యే గారికి చేదోడు వాదోడుగా ఒక సైనికుడిగా పనిచేశాను. అది నాకు చాలా బలంగా ఈరోజు జనాలు గుర్తిస్తూ ఉన్నారు. జనాల అవసరాలను బట్టి నేను ముందుకు పోవడం జరిగింది అప్పట్లో. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది కాబట్టి నేను ప్రచారంలో దూసుకుపోతా ఉన్నా. మాజీ ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి చెప్పుకుంటూ నేను ముందుకు వెళ్తా ఉన్నాను. ఇంకా కొంత పర్వతగిరి గ్రామానికి సంబంధించి ఎమ్మెల్యే గారు చేసిన పనులతో పాటుగా అరూర్ రమేష్ గారు చేసిన పనులతో పాటుగా కొంత మిగిలి ఉంది. ముఖ్యంగా మిగిలిన సమస్యలు ఏంటనేది నా దృష్టిలో ఉన్నాయి. నేను వెళ్ళిన సందర్భంలో కూడా చెప్తా ఉన్నారు. అంతర్గతంగా అనేక సీసీ రోడ్లు ఈ మండలంలోనే చేయించడం జరిగింది. కొన్ని కొన్ని మిగిలిపోయిన దగ్గర సైడ్ డ్రైనేజ్ లేకపోవడం వల్ల అంతర్గత సీసీ రోడ్ల మీద వర్షాకాలంలో బాగా ఇబ్బంది పడే సమస్య నేను చూస్తూ ఉన్నా. గత పది సంవత్సరాల నుంచి పర్వతగిరి గ్రామంలో గల్లీ గల్లీకి నాకు వీధి ప్రతి ఒక్కరు తెలుసు కాబట్టి ఆ సమస్యలు ఏంటంటే నేను నా దగ్గర ఆల్రెడీ నేను రికార్డ్ చేసుకుని పెట్టుకున్నా. వెళ్ళిన సందర్భంలో కూడా ప్రజలు నాకు ఈ సమస్య ఉంది బిడ్డ అని చెప్పడం జరుగుతూ ఉంది.
మీరు ముఖ్యంగా గ్రామ పంచాయతీ పర్వతగిరి సర్పంచ్గా పోటీ చేయడం గల ప్రధాన కారణం ఏంటి అసలు?
ప్రధాన కారణం అంటూ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచన నాకు ఉండేది. నేను యువకుడిని, నేను చదువుకున్న ఉన్నత చదువులు చదువుకున్నా, ఉద్యోగం చేయకుండా కానీ నేను ఇక్కడే ఉండిపోతూ నాకు సంబంధించిన నా సొంత పనులతో పాటు ప్రజలకు సేవ చేయడమే ఒక ధ్యేయంగా పెట్టుకున్నా. నా కుటుంబం నుంచి కూడా కొంత రాజకీయ నేపథ్యం ఉంది, దాన్ని నేను ముందుకు నడిపించాలన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. పర్వతగిరి ప్రజల యొక్క అభివృద్ధి ధ్యేయంగా, పర్వతగిరి గ్రామ అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమ పథకాలతో పాటు వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్పంచుకోవాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాలకు రావడం జరుగుతుంది. అనేక సందర్భాలలో కూడా నేను పర్వతగిరిలో తిరిగిన సందర్భాలలో కూడా నాకు చెప్పేవాళ్ళు, బిడ్డ నువ్వు ఒకసారి ప్రజాప్రతినిధి కావాలని చెప్పి మేము అంతా కోరుకుంటా ఉన్నాం. ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఎస్సీ రిజర్వ్ కావడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఒక అవకాశం వచ్చింది కాబట్టి నేను అభివృద్ధి చేస్తా, అభివృద్ధి కొంత చేశాను కూడా, ఇంకా చేయాల్సి ఉంది. ఒక్కసారి ఆశీర్వదించమని చెప్పేసి ప్రజ పర్వతగిరి ప్రజలను నేను కోరుకోవడం జరుగుతూ ఉంది.
పర్వతగిరి మండల కేంద్రంలో ప్రధానంగా ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి? వాటికి మీరేమైనా గెలిచిన తర్వాత పరిష్కారం చూపిస్తారు?
ప్రధాన సమస్యలు అంటే వర్షాకాలంలో డ్రైనేజ్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. మొన్న కురిసిన అకాల వర్షానికి చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బందులకు గురయ్యారు. దానికి తోడుగా గ్రామంలో ఈ మధ్యకాలంలో కోతుల సంఖ్య కూడా పెరిగింది. అదేవిధంగా కుక్కల సంఖ్య, వీధి కుక్కల సంఖ్య కూడా స్వైర విహారం కూడా పెరిగిపోతూ ఉంది. తక్షణమే ఒకవేళ పర్వతగిరి ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించినట్టయితే వారం పది రోజులలోనే ఆ సమస్య నుంచి విముక్తి, గ్రామ ప్రజల విముక్తి కలిగిస్తానని హామీస్తా ఉన్నాను.
ఇంకేమైనా పెండింగ్ సమస్యలు ఏమైనా ఉన్నాయా ప్రజలు కానీ ఈ గ్రామంలో చేయాల్సిన అభివృద్ధి పనులు ఏమైనా పెండింగ్లో ఉన్నాయి?
గత మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఇది ఒక మండల కేంద్రానికి సంబంధించింది. ఇది ఒక రూరల్ మండలం, జిల్లా పరిధి నుంచి ఒక ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హాస్పిటల్ను పది పడకల హాస్పిటల్ చేయాలని చెప్పి అనేక సందర్భాలలో మేము వినతులు ఇవ్వడం జరిగింది. అప్రూవల్ కూడా రావడం జరిగింది. ఆ ఆ క్రమంలో ఎమ్మెల్యే గారు మార్పు వల్ల ఇప్పటికి కూడా రెండు సంవత్సరాల నుంచి ఆ ప్రాసెస్ జరగలేదు. పది పడకల హాస్పిటల్ కాక వచ్చినట్టయితే నిత్యం ఇరవై నాలుగు గంటల డాక్టర్ ఉండేలా జిల్లా అధికారులకు కానీ పెద్ద నాయకులకు కానీ తీసుకొని చేరవేసి తొందరలోనే ఆ సమస్య పరిష్కారం కోసం నా వంతు కృషిగా గ్రామ ప్రజలందరినీ పెద్దలందరినీ కలుపుకొని పోయి ఇరవై నాలుగు గంటల వైద్యం అందుబాటులో ఉండే విధంగా కృషి చేస్తానని హామీస్తా ఉన్నాను.
ఇది పరిస్థితి. పర్వతగిరి మండ
అదేవిధంగా ఈ గ్రామ ఈ గ్రామానికి సంబంధించి ఒక యూత్ బిల్డింగ్ అనేది స్టార్ట్ చేశారు. దాన్ని ఇప్పటికి కూడా స్టార్ట్ ఓపెన్
చేయడానికి మీ దగ్గర ఎలాంటి ఏదైనా ప్రణాళిక ఉందా?
గ్రామాన్ని అభివృద్ధి చేసే క్రమంలో ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించిన డబ్బులతో మాత్రమే ఈరోజు గ్రామ పంచాయతీలు బాగుపడుతున్నాయి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ముందుకు పోతూ ఉన్నది. ప్రతి రూపాయి కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పంపిస్తున్న, కేంద్ర ప్రభుత్వం పంపిస్తున్న పైసలు కాబట్టి నన్ను ఒకవేళ పర్వతగిరి గ్రామ ప్రజలు గెలిపించినట్టయితే, నేను ప్రస్తుతం బీజేపీలో ఉన్నా. ఇక్కడ బీజేపీ అనేది కొత్తగా కాకుండా ఆల్రెడీ బీజేపీ పార్టీ పుట్టినప్పటి నుంచి ఇక్కడ బీజేపీ పార్టీ ఉన్నది. దీనికి సంబంధించిన మూలాలు కూడా అనేక మంది ప్రజలు కూడా గుజరాత్ నుంచి సంబంధించి అక్కడ నుంచి వెళ్ళొచ్చిన ప్రజలు, లేకుంటే మా గ్రామ ప్రాంత ప్రజలు అక్కడికి అక్కడ నుండి ఇక్కడికి వచ్చినా ఉన్నారు. అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తానని చెప్తా ఉన్నా. అదేవిధంగా ఒకవేళ బీజేపీ అభ్యర్థి అయిన నన్ను గెలిపించినట్టయితే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రత్యేక నిధులతో పాటు కేంద్ర మంత్రులకు సంబంధించిన ఏవైనా ప్రత్యేక వసతులకు సంబంధించినవి కావచ్చు, అభివృద్ధికి సంబంధించినవి కావచ్చు, విద్యకు సంబంధించినవి కావచ్చు, ఉపాధికి సంబంధించినవి కావచ్చు, అవి ఇక్కడి నుంచే ప్రారంభించే విధంగా అనేక చర్యలు తీసుకొని పెద్దలు ఆరూరి రమేష్ గారి సహకారంతో, పెద్దలు కేంద్ర మంత్రులు ఎవరైనా ఉన్నట్టయితే రాష్ట్రానికి సంబంధించిన మంత్రుల సహకారంతో రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏమైనా ప్రత్యేకంగా స్టార్ట్ అయ్యేది ఉంటే అది పర్వతగిరి నుంచి స్టార్ట్ చేసి గ్రామీణ ప్రాంతంలో ఒక నూతన సిటీ వాతావరణాన్ని కల్పించేలా నా గ్రామాన్ని అభివృద్ధి చేసి దేశంలోనే ఒక టాప్ విలేజ్గా గుర్తించబడే విధంగా పెద్దల సహకారంతో కృషి చేస్తానని, అభివృద్ధి చేస్తానని, ప్రతి అనునిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పేసి అని నేను మీకు హామీ ఇస్తా ఉన్నాను. దయచేసి ఒక అవకాశం దయచేసి పర్వతగిరి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. యువకుడిని, చదువుకున్నోడిని, అనేక సంవత్సరాలుగా పర్వతగిరి ప్రాంత ప్రజల కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తిని కాబట్టి ఎప్పుడు ఎప్పుడు అనునిత్యం కూడా నేను పర్వతగిరిలోనే ఉండే వ్యక్తిని కాబట్టి నాకు ఒక అవకాశం ఇస్తే పర్వతగిరిని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని చెప్పేసి అని హామీ ఇస్తా ఉన్నాను.